రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఈరోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలో క్యాపిటల్ ఇన్ఫర్మేషన్ నూతన భవన సముదాయాన్ని ప్రారంభించిన ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి. ఈ కార్యక్రమంలో దేవరకొండ శాసనసభ్యులు Balu Naik, press academy chairman Srinivas Reddy, Turkayamjal municipality Congress party మహిళా అధ్యక్షురాలు కౌన్సిలర్ కొత్త కురుమ మంగమ్మ, శివకుమార్, మేతరి అనురాధ, ధన్రాజ్, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఇన్ఫర్మేషన్ పత్రిక కార్యాలయాన్ని ప్రారంభించుకుంటున్నటువంటి సందర్భంలో కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు ప్రెస్ అకాడమీ చైర్మన్ గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి గారు, మా సోదరులు దేవరకొండ శాసనసభ్యులు గౌరవనీయులు బాలు నాయక్ గారు, ఈరోజు ఈ క్యాపిటల్ ఇన్ఫర్మేషన్ పత్రిక ప్రారంభిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారు, వేదిక మీద ఉన్న మా కౌన్సిలర్లు అమరావతి లక్ష్మీనారాయణ గారు, శ్రీనివాస్ గారు, అందరికీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. పత్రికలు ప్రజాస్వామ్యాన్ని విలువలు కాపాడాల్సినటువంటి పత్రికలు ప్రజాస్వామ్యంలో ఉంటాయి. కానీ పత్రికలకు ప్రజాస్వామ్యం లేకుండా చేసినటువంటి రోజులు నిన్న మొన్నటి వరకు వచ్చినాయి. ఎవరి పత్రిక వాళ్ళు పెట్టుకున్నారు, ఎవరి టీవీలు వాళ్ళు పెట్టుకున్నారు, ఎవరి దందా వాళ్ళు నడుపుకున్నారు. కానీ పత్రికలు రాసేటువంటి, రిపోర్ట్ చేసేటువంటి, ఆఖరుకు రిపోర్టర్స్ కూడా విలువ లేకుండా చేసినటువంటి పరిస్థితి ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. దేశమంతా ఎలా ఉందో నాకు తెలియదు, కానీ తెలంగాణ రాష్ట్రంలో నేనైతే చూసిన. నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎమ్మెల్యేగా పది లక్షల మందికి ఎమ్మెల్యేగా ఉన్న రోజు, అప్పుడు మా శ్రీనన్న గారు కూడా పత్రికా రంగంలో చాలా స్పీడ్గా ఉండేవాళ్ళు. మేము ఆ రోజులు చూసినాం. కానీ ఈ రోజులు చూస్తే అట్లాంటి పరిస్థితి ఎక్కడ కానరావడం లేదు. నేను చాలామంది పత్రికా యజమానులు కూడా నాకు బాగా తెలుసు. అయినా సమాజంలో సరిగ్గా నడపాలన్నా ప్రభుత్వాలు నడపనిచ్చే పరిస్థితిలో లేనటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. అందుకే ఈరోజు సమాజంలో ఉండేటువంటి పత్రికలను విలువలు కలిగిన పత్రికలుగా మార్చడానికి మనందరి బాధ్యత, మీ బాధ్యతనే. పత్రికలు రాస్తున్నటువంటి, పత్రికలు నడుపుతున్నటువంటి అందరి మీద కూడా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అందుకే ఈరోజు కష్టాలలో కొంత తీరుండొచ్చు. నేను మొన్న మా ముఖ్యమంత్రి గారు వస్తే నేను ఒక పత్రికా యజమాని ఇంటికి కూడా పోయినా. అంటే అందరూ కూడా కావాలి, కావద్దు అని కాదు, అందరం కలిసి ఉండాలి, సమాజానికి మేలు చేయాలనేదే నా అభిప్రాయం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను.